నారాయణ గారు, సాంబశివరావు గారు, మౌలానా గారు, ఇతర పెద్దలు, ప్రియమైన కామ్రేడ్స్, అమరజీవి మనందరి ప్రియతమ నాయకుడు, ఖమ్మం జిల్లా అందించినటువంటి ఒక విప్లవ వీరుడు.
వంద సంవత్సరాల ఈ ఉత్సవం లోపే గిరిప్రసాద్ గారి పేరుతో పుస్తకం తయారు చేయాలని చెప్పి ఆయన జీవిత చరిత్ర ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ముందుకు నడవట్లేదు. విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఆయన చనిపోయినప్పుడు తొంభై ఆరులో అయితే రెండు వేల ఆరులో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కింద డేట్ చూశాను నేను గిరిగారి విగ్రహాన్ని. పుస్తకం కూడా అన్ని పుస్తకాలు బతికుండగానే జీవిత చరిత్ర చాలామంది రాసుకుంటున్నారు. ఆయన బతికున్నప్పుడు రాసుకోలేదు, అలా ఆయన గురించి ఆయన పట్టించుకోలే. మనం చాలా నేరపూరితమైన నిర్లక్ష్యం చేశాం. అందులో మనం మీద చాలా బాధ్యత ఉంది. మా చక్రవర్తి కూడా కొన్ని అడ్డాలు వేస్తూ ఉంటాడు. ఏడు ఎక్కడున్నాడు చక్రవర్తి, దాని ముందుకు రా, ముందుకు జరగనీడు. అందుకని చెప్పేసి చక్రవర్తికి నీకు సంబంధం లేదు, తిరగాలి. ఓకే ఓకే పుస్తకం అవ్వాలి. ఇప్పుడు నువ్వు ఏదున్నా నేను ఏదున్నా కాదు, పుస్తకం ఎట్టి పరిస్థితులు పూర్తి కావాలి. వెంకటేశ్వరరావు బాధ్యత అప్పచెప్పా, ఇంకోటి మల్లయ్య ఉంటాడు, చక్రవర్తి చక్రవర్తి కూడా సహాయ సహకారాలు అందిస్తారు. తక్షణం పూర్తి చేయాలి పుస్తకం. మిమ్మల్ని ఇప్పుడు ఎందుకు అనౌన్స్ చేస్తున్నానంటే గిరిప్రసాద్ గారితో మీకున్న అనుభవాలు, తెలిసిన విషయాలు అన్నీ మీ మీ ప్రాంతంలో ఒకసారి సర్క్యులర్ కూడా నేను పంపించాను. ఏమేమి ఉన్నాయో మధిర ప్రాంతం కానీ ఇంక ఇతర ప్రాంతాల్లో కానీ లేకపోతే పాల్వంచ ప్రాంతంలో ఏమేమి అనుభవాలు ఉన్నాయో అన్నీ కూడా మీరు రాసి ఇవ్వవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
ఖమ్మం జిల్లా.